హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు చూసిన మా సమీరా బంగ్లాలు కడుతుంది. ఏందో ఏమో చూడండి, ఇలా ఏం చేస్తుందో ఆమెకి అడుగుదాం. సమీరా,
అత్తమ్మ,
ఏం చేస్తున్నావు?
ఏంలా ఆడుకుంటున్నాం, ఇల్లు కట్టుకొని.
ఏం ఇల్లు కట్టుకున్నావు? అయ్యో, ఇల్లు ఇరిగిపోయింది. సమీరా ఇల్లు కూలిపోయింది, మళ్ళీ సెట్ చేసుకుంది. పొద్దున్నుంచి బంగ్లాలు కడతా ఉంది చూడండి.
ఇది బంగ్లా కాదు అత్తమ్మ, ఇది ఇల్లు. మేము ఇంకా డెకరేషన్ చేయాలి.
చూసారు కదా, ఏదో ఆట తీస్తా ఉంటది, ఆడుతూ ఉంటది. ఇదట తన ఇల్లు అట చూడండి, ఇలా వేసుకుంది.
ఇగో మేము హౌస్ ఆట ఆడుతున్నాం, బోల్ ఆట సుత ఆడుతున్నాం అందులోనే.
మరి అంతగానం రెడీ చేస్తున్నావు? ఓకే, టాయ్స్ ఆట ఆడుతున్నావా? ఓకే, మరి వీళ్ళకు యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించాలా మరి నీ ఆటలు?
చూపించు.
సరే మరి.
ఇంకా మేము టూ మినిట్స్ ఇంకొంచెం డెకరేషన్.
హాయ్ సమీరా.
హాయ్ అత్తమ్మ.
సరే, ఇల్లు కట్టుకున్నావు ఎట్లనో, మరి ఇప్పుడు ఏం చేస్తావు?
అత్తమ్మ, ఇప్పుడు మ్యాగీ తోటి నా దగ్గర కుకింగ్ టాయ్స్ ఉన్నాయి. అందులో రియల్ అన్నం చేసుకోవచ్చు. అంటే మ్యాగీ చేసుకుందాం, రియల్ మ్యాగీ.
అబ్బా, మరి రిస్క్ అవుతుందా నీకు అది?
ఏం కాదు, ఇగో ఇది ఉందా, ఇగో ఇది ఇట్లా పెట్టుకోవాలి. అది ఉండదా, బొగను ఉండదా, దాన్ని దీని మీద పెట్టాలి, మంట అట్టి పెట్టాలి, దాని లోపల మ్యాగీ వేయాలి, కలపాలి. అదేంది కలిపినాక మసాలా వేసేసి అంతే.
మసాలా సరే తి మరి, సరేనా?
మరి స్పూన్ మరి స్పూన్ ఎట్లా? మమ్మీ మేరా వీడియో బనో.
ఇలా మంట పెడుతుంది అమ్మాయి, గాలికి అస్సలు చాలు కావట్లేదు అది.
సరే సబ్స్క్రైబ్ అయింది. సరే ఓ సరే కొంచెం బనా
చూసారు కదా, వాటర్ కూడా వేడి చేసేసింది అట్లనో ఇట్లనో. మ్యాగీ వేస్తుంది దీంట్లో, ఇప్పుడు మ్యాగీ వేస్తుంది మా సమీర ఆట చూసాను.
మన మ్యాగీలో మసాలా సుత వేసేసాం గాయ్స్. ఇప్పుడు మంచిగా పొగ అంటుకుంది, ఇప్పుడు టక్కన అయిపోతుంది. ఇప్పుడైతే మనం మ్యాగీలో మసాలా వేసేసినాం, అన్నీ వేసేసినాం. మన దగ్గర చిన్న మ్యాగీ స్పూన్స్ ఉంది. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే అయిపోతుంది.
అయ్యో ఆరిపోయింది సమీరా.
ఆరిపోలేదు.
అటో ఇటో చేసి ఎట్లనో పొయ్యి అయితే చాలు చేసింది మా సమీరా.
మన మ్యాగీ సుత అయింది గాయ్స్.
మ్యాగీ కూడా అయిపోతుంది.
కానీ ఇది కొంచెం కదులుతుంది, ఏడ కింద పడుతుంది.
అట్లనో ఇట్లనో మ్యాగీ అయితే రెడీ చేసింది, తిప్పలు పడుకుంటా పాపం. చూసారు కదా, మ్యాగీ అయితే రెడీ అయిపోయింది సమీరాది.
గ్లాస్.
గెలిచినావు కదా సమీరా, లాస్ట్కి ఇక చేసుకున్నావు కదా మ్యాగీ.
ఇగో ప్లేట్లు సుత రెడీ ఉన్నాయి అత్తమ్మ.
ఓహో, ఇగో మ్యాగీ సమీరాది. ఇక తింటారు ఇక వీళ్ళు.
చిన్న చిన్న ప్లేట్లలో తింటాం గైస్. మంచిగా వేసుకున్నాం, ఇప్పుడు తింటాం మేము. తోటి తినాల్సి వస్తుంది. మా తమ్ముడి దగ్గరనే ఉన్నాయి అన్ని చెంచాలు. చాలా బాగుంది బాయ్. Okay bye.
చూసారు కదా పిల్లలైతే లాస్ట్కి ఇలా ఇల్లు పెట్టుకున్నారు.
Bye bye.
ఇల్లు పెట్టుకొని అంతా మ్యాగీ చేసింది. పొయ్యి మీద చిన్న చిన్న కట్టెలు ఏరుకొచ్చుకొని ఇక అగ్గి పెట్టి మ్యాగీ చేసుకుంది సమీరా. ఇక లాస్ట్కి గెలిచింది, తను అనుకున్నట్టు గెలిచింది. మా అత్తగారు అన్నారు వద్దు వద్దు కాలిపోతాయి చేతులు అన్నా కానీ అస్సలు వినలేదు పాపం. సరే మరి మళ్ళీ కలుద్దామా, బాయ్ చెప్పు ఇక.
Bye YouTube family.
సరే.